హలో! హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam Lux. ఇంకా వాషింగ్ మిషన్ గురించి అయితే పండగ వచ్చేస్తుంది కదా, అన్నీ వాషింగ్ మిషన్ ఎక్కువ సహాయపడుతుంది కదా. ఈ మధ్య కాలంలో అయితే కనుక వాషింగ్ మిషన్లో మొన్న అమీర్పేటలో మాకు తెలిసిన వాళ్ళ దగ్గర ఒక వాషింగ్ మిషన్లో వాళ్ళు బ్యాగులు, షూస్ కలిపి వేస్తే అది బాగా స్పీడ్గా తిరిగి తిరిగి అని ఇలా వేట్లకై విగిలిపోయి పగిలిపోయింది అని వార్తలు వచ్చినాయి. అది అందరికీ తెలిసిందో లేదో కానీ అటు సైడ్ అందరికీ తెలిసిన వార్తే ఇది. యూట్యూబ్లో వాళ్ళు కూడా చాలామంది చెప్పారు. కానీ వాషింగ్ మిషన్ ఉపయోగించేలా ఉపయోగిస్తే ఎటువంటి ప్రమాదము ఉండదు. మేము కొనుక్కుని 20 ఏళ్ళు అవుతుంది. 20 ఏళ్ళ నుంచి కూడా మేము కూడా అదే మోడల్గా ఉపయోగిస్తాము. కానీ వాటిని వాడే విధంగా మనం వాడుకుంటే ఏమీ పాడవదు. ఇవండి మేము కూడా ఈ పండగ కదా, పండగ క్లీన్ సందర్భంగా ఇవి సోఫా సెట్స్ కవర్లు, బట్టలు ఇవన్నీ ఇలా మిషన్లోనే వేసుకుంటాము. వీటికి వాటర్ వేసేసి సర్ఫ్ వేసేసి ఇలాగ 2 సార్లు వేసి స్పిన్నర్లో పెట్టి ఇది మామూలుగానే వేసి బట్టలు వాష్ చేసుకున్నట్టుగానే మిషన్ ఆన్ చేసేసుకోవచ్చు. దీనికి ఏమాత్రం ఇబ్బంది ఉండదు. ఇది అందరికీ మనం అందరూ ఇలానే వాడుకుంటాం కదా. కానీ ఇలా షూసు, బ్యాగులు, ఇంకా మరికొన్ని డోర్ మ్యాట్స్ ఇవన్నీ వేసినప్పుడు మాత్రం వాషింగ్ మిషన్ వాడచ్చు. కానీ ఇలాగ అన్ని స్పిన్లోని 2 టైమ్స్ వాష్ అవన్నీ నొక్కకుండా 1 టైము మనం వాషింగ్ మిషన్ ఫుల్గా వాటర్ పట్టుకుని ఆ వాటర్లో సర్ఫ్ వేసి ఇలా డోర్ మ్యాటుల్ని అందులో వేసి దగ్గరే ఉండి అటు ఇటు వెళ్ళిపోకుండా ఒక 5 మినిట్స్ అలా రౌండ్గా తిరుగుతూ ఉన్నప్పుడు కట్టేసి అప్పుడు ఆ వాటర్ని ఒక డ్రమ్ములా ఊహించుకుని దాంట్లో ఇలా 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 జాడించేసుకుని అవి బయటికి తీసేసి మనం బయట బకెట్లో ఇంకా 2-3 సార్లు జాడించుకుంటే ఆ వాషింగ్ మిషన్ అవి డోర్ మ్యాట్లు కొంచెం మందంగా ఉండవచ్చు, గట్టిగా ఉండవచ్చు, కొన్ని కొన్ని అడుగున ప్లాస్టిక్ బాగా మందంగా ఉండవచ్చు. అందుచేత వేసేసి మనం స్పిన్ నొక్కేసి అటు ఇటు వెళ్ళిపోకుండా అలా జాడించేసి ఆరేసుకుని మళ్ళీ వాటర్ పట్టుకుని మళ్ళీ ఇంకేమైనా ఉంటే వేసుకుని అంటే ఇదిగో ఇలా అండి, ఇదే అనుకోండి, దీని నిండా ఇలా వాటర్ పట్టుకుని మనం ఈ కాలంలో కింద ఉతుక్కుని కింద కూర్చుని ఉతుక్కోలేని అందరూ ఆ డోర్ మ్యాట్లు ఇందులో వేసేసి ఒక్క 5 మినిట్స్ తిప్పేసి అప్పుడు స్విచ్ కట్టేయాలి. కట్టేయగానే అవి ఏదో ఒక డ్రమ్లో ఇలా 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 జాడించినట్టుగా డోర్ మ్యాట్స్ జాడించుకోవచ్చు. ఇవిగో చూడండి, ఇవన్నీ మా పిల్లల షూలు అందులో వేసినయే. కానీ ఆ వాటర్ ఉండగానే మేము జాడించేసి తీసేసుకుంటాము. అందు గురించి మాకు ఎటువంటి ఇబ్బంది కలగలేదు. ఇంక ఇవేనండి టిప్స్ అయితేను. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye.